Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము అన్నవరం వెళ్తున్నాం అనమాట, వ్రతం చేయించుకోవడం కోసం అని చెప్పి. చాలా రోజులు అయిపోయిందండి వ్రతం చేయించుకొని. మేము ఎప్పుడు ఇయర్లీ వన్స్ అయితే చేయించుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా వ్రతం కోసం అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుంటూ ఉంటామన్నమాట. ఈ సంవత్సరం దగ్గర దగ్గర 2 ఇయర్స్ అయిపోతుంది, మధ్యలో చేయించుకోలేదు వ్రతం. అందుకని అన్నవరం బయలుదేరామన్నమాట. మేము నలుగురం కలిసి వెళ్దామని ముందే అనుకున్నాము. పిల్లల్ని కూడా తీసుకొని నలుగురం కలిసి వెళ్దాము, ఒక ట్రిప్ వెళ్ళినట్టు ఉంటుంది, అలా వ్రతం కూడా అయిపోతుంది, రెండు పనులు కంప్లీట్ అయిపోతాయి అని అనుకున్నాము. అందుకని పిల్లలకి హాలిడే ఉన్న రోజు పెట్టుకుందామని అక్టోబర్ 2 గాంధీ జయంతి కదా, ఆ రోజు అయితే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనమాట. అన్నవరం వెళ్దామని. మా పిల్లలకి హస్బెండ్కి ముగ్గురికి హాలిడేస్ అనమాట. వ్రతం చేయించుకోవడమే కాకుండా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అన్నవరంలో ఫస్ట్ టైం అన్నప్రసాదం కూడా తిన్నామన్నమాట. చాలా బాగుంది అన్నప్రసాదం కూడా. ఆ వివరాలన్నీ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే బయలుదేరదామని ముందు రోజు నైట్ ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, ఎండ బారిన పడకుండా ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేద్దామని అనుకున్నాము. మీకు తెలియంది ఏముందండి, పిల్లలు హాలిడేస్ అంటే త్వరగా లేవరు కదా, అందుకని పిల్లలు లేచేటప్పటికే 6 o'clock అయిపోయింది. అందుకని 6కి లెగిచి రెడీ అయ్యి టిఫిన్ తిని పిల్లలు వెళ్ళేటప్పటికి మేము దగ్గర దగ్గర 8:45 అలా అయిపోయింది మేము బయలుదేరేటప్పటికే. వైజాగ్ నుండి అన్నవరం 1.5 అవర్ జర్నీ కాబట్టి మాకు అక్కడికి మేము రీచ్ అయ్యేటప్పటికి 10:45 అలా అయిపోయింది టైము. వెళ్ళేటప్పుడే కొండ దిగువనే వ్రతానికి కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు, పత్రి ఇవన్నీ కూడా కొండ దిగువనే తీసేసుకున్నాం అనమాట. వ్రతానికి సంబంధించి అన్ని సామాన్లు కూడా 200 రూపీస్ అనమాట. వ్రతం టికెట్ ఏమో 300 రూపీస్. 300 వ్రతానికి అయితే వెళ్ళాము మేమైతే. ఇదిగోండి అన్నవరం పైకి అయితే వచ్చేసాము.
వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. వ్రతం మాకు కంప్లీట్ అయ్యేటప్పటికి 12:45 అయింది. అప్పుడు వెంటనే దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. దర్శనం చాలా త్వరగా అయిపోయింది. ఆ తర్వాత అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళామన్నమాట. అన్నప్రసాదం దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదండి. అక్కడ చాలాసేపు పట్టింది మాకైతే. అక్కడికి తెలిసిన వాళ్ళు ఉంటే కూడా చాలాసేపు పట్టింది. భవానీ మాలలు వేసుకున్న భవానీలు మాత్రం చాలామంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మాకు దగ్గర దగ్గర ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళి అన్నప్రసాదం తినేసి అప్పుడు బయటకు అయితే వచ్చేసాము. అన్నప్రసాదం అయితే చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం ఇక్కడ అన్నవరంలో తినడం. అన్నం, పప్పు, బంగాళదుంప కూర, సాంబార్, మజ్జిగ, ఒక పచ్చడి వేశారు. చాలా బాగుంది అన్నప్రసాదం. అన్నప్రసాదం తినేసిన తర్వాత బయటకు వచ్చి తెలిసిన వాళ్ళందరికీ ప్రసాదం, అన్నవరం ప్రసాదం చాలా ఫేమస్ కదా, అందుకని అన్నవరం ప్రసాదం పంచటానికని కొంతమందికి తీసుకున్నాము. తీసుకొని ఇంకా వైజాగ్ అయితే బయలుదేరిపోయాము ఇంటికైతే. అన్నవరంలో క్లైమేట్ అయితే చాలా ఎండగా ఉందండి. అస్సలు ఉండలేకపోయాము. అన్నప్రసాదం దగ్గర వెయిట్ చేసినప్పుడు కానీ ఫుల్గా చెమటలు పట్టేశాయి అన్నమాట. మేము అన్నవరం నుండి ఒక పావు గంట జర్నీ చేయంగానే క్లైమేట్ అంతా కూల్ అయిపోయింది. కూల్ అయిపోయి మొత్తం నల్లగా మబ్బులు వేసేసి వర్షం పడింది. అప్పుడు కొంచెం కూల్గా అనిపించింది. మా అన్నవరం ట్రిప్ అయితే ఇలా కూల్ కూల్గా ఎండ్ అయిందనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.